హరే కృష్ణ హరే కృష్ణ.
కృష్ణ చైతన్య నామ్నే గౌరే త్రిషే నమః. నమో జాయ చ జగతితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. గోవిందాయ నమో నమః. గోవిందాయ నమో నమః. నమో బ్రహ్మణ్య దేవాయ గోబ్రాహ్మణ హితాయ చ జగతితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమో. అంటే భగవంతుడు బ్రాహ్మలకి, గోవులకి, అలాగే జగత్తంతరికి కూడా హితాన్ని చేకూర్చేవాడు. మరి ముందెందుకు బ్రాహ్మణుల పేరు చెప్పారు, గోవుల పేరు చెప్పారంటే, బ్రాహ్మలు గోవులు అంటే స్వామివారికి అత్యంత ప్రియమైన వారు. ఎందుకు అత్యంత ప్రియమైన వారు అంటే భగవంతుడు ఏ విధంగా జీవించమన్నారో ఆ విధంగా జీవిస్తూ ఉంటారు కాబట్టి. ఇక్కడ బ్రాహ్మణ్ అంటే కులం కాదనమాట. ఎవరైతే బ్రహ్మంగా బ్రహ్మ జ్ఞానం కలిగిన వాడు బ్రాహ్మణుడు శాస్త్రం చెప్తుంది అనమాట. ఈ కలియుగంలో ఏ కులంలో పుట్టినా కూడా బ్రాహ్మణత్వం స్వీకరించు స్వీకరించవచ్చు, బ్రాహ్మణుడిగా జీవించవచ్చు అనమాట. ఎలాగా? గోవులకు సేవ చేస్తూ. మరి అటువంటి గోవులకి ఈ రోజున మీరందరూ కూడా సేవ చేశారు. ఎన్నో కోట్ల జన్మల పుణ్యం ఉంటే కానీ ఇటువంటి భాద్రపద మాసంలో ఒక గోశాలకు వచ్చి, ఒక జగన్నాథ మందిరికి వచ్చి మీరు ఇంత టైం స్పెండ్ చేసి, బిజీ బిజీ లైఫ్లో ఉంటారు మీరు అందరూ కూడా. అందరూ ఈ కలికాలం అందరూ బిజీ బిజీగా ఉంటారు. అయినా కూడా మీకు చక్కగా సమయం కూడా మీకు కుదిరింది, అన్ని చక్కగా కుదిరి ఇంతసేపు మీరు ప్రశాంతంగా ఎటువంటి హరీబరీ లేకుండా స్వామివారి సన్నిధిలో, సాక్షాత్ జగన్నాథ వారి సన్నిధిలో గోవులకి ఈరోజు మీరు గరువు స్తంభం ఇచ్చారు. గరువు స్తంభం గురించి మీరు చాలా వినే ఉంటారు, కానీ మళ్ళీ ఒకసారి చెప్తున్నాను ఎవరైనా విన్న వాళ్ళకి. ఈ స్తంభ గరువు స్తంభానికి ఆవు ఎన్నిసార్లు అయితే ఆ ఆ, ఏమంటారంటే దాన్ని రుద్దుకుంటుందో, ఆ స్తంభాన్ని రుద్దుకుంటుందో, దానికి ఎంట్రీ ఎన్ని ఎంట్రీలు అయితే రాలి కింద పడిపోతాయో అంతమంది మన పూర్వీకులు ఎవరైనా ఏ నరకలోకాల్లో ఉన్నా ఎక్కడన్నా ఇబ్బందులు పడుతుంటే కనుక వారు రిలీజ్ అయిపోతారంట. అక్కడి నుంచి వారికి ఉన్నతమైన లోకాల ప్రాప్తి కలుగుతుందంట. అంటే మనము కరెక్ట్గా చెప్పలేము, వాళ్ళు మంచి స్వర్గంలో ఉన్నారా, వైకుంఠంలో ఉన్నారా, లేదా గోలోకంలో ఉన్నారా, ఇంకెక్కడ మనం చెప్పలేము. అందుకే పితృదేవతలకి తర్పణాలు వదలని చెప్తారనమాట. అందుకే మాసికాలు సంవత్సరాలు వచ్చినాయి అనమాట. ఎందుకంటే వారి శాంతి కోసం చేస్తూ ఉంటారు. కానీ ఎవరైతే నిత్యము గోవుకి ఆహారం పెడతారో ఏ రోజు కూడా వారు ఆర్థికంగా కానీ ఆరోగ్యపరంగా కానీ అలాగే వారికి ఐశ్వర్యపరంగా ఏ లోటు ఉండదని శాస్త్రం చెప్తుందన్నమాట. మా జీవితంలో నిత్యము కూడా గోవులకి ఆహారం పెట్టాల్సి మేము ఆహారం తీసుకోం. అందుకే వాళ్ళ ప్రపంచం అంతా కూడా ఇస్కాన్ వెలిగిపోతున్న కారణం ఏంటంటే నిత్యము కూడా గోవుకి గోవిందుడికి ఆహారం అంటే నైవేద్యం పెట్టండి, అసలు మేము ఆహారం తీసుకోమన్నమాట. అలాగేనంటే శాస్త్రాల ప్రకారం బ్రాహ్మణులకి విగ్రహారాధన, క్షత్రియులకి రాజ్య పరిపాలన, వైశ్యులకి గో సంరక్షణ, వ్యవసాయము అని మనకి భాగవతంలో చెప్పబడింది. మేము చెప్పడం కాదనమాట, భాగవతం చెప్పబడింది. అందుకనే ఎక్కడ కూడా మందిరాలు ఉన్నా గోశాలు ఉన్నా ముందే వైశ్యులు ఉంటారు. కాకపోతే అంటే అప్పటికప్పుడు చేసి వెళ్ళిపోవడం కాకుండా ప్రతి వైశ్యుడి యొక్క బాధ్యత ఏంటంటే నిత్యము కూడా గోవుకి ఆహారం పెట్టి ఆహారం తీసుకుంటే వారి జీవితంలో చాలా మార్పులు ఉంటాయి. అలా ఈరోజు గొల్లపూడిలో కొన్ని వందల కుటుంబాలు అలాగా చేస్తున్నారు. నిత్యము కూడా గోవుకి ఆహారం పెట్టి అలా ఆహారం తీసుకుంటారు. మరి ఎలా పెట్టాలంటే మన ఇంట్లో గోవులు మనం పెంచలేం కదా, గోశాలకి మన పేరు డబ్బులు కట్టేస్తే పొద్దున్నే ఆరు గంటలకు గోవులకి ఆహారం పెడతాం. మనం బ్రేక్ఫాస్ట్ చేసేటప్పుడు ఏంటంటే ఏమవుతుంది, ఎనిమిది తొమ్మిది అవుతుంది కదా. ఫస్ట్ ఎవరికి వెళ్ళింది ఆహారం? గోవులకు వెళ్ళిపోయింది అనమాట. అందుకని అందరికీ ధర్మం ఉంది, వైశ్యులకి అందరికీ ఉంది, కానీ వైశ్యులకు ప్రత్యేకంగా ఉందన్నమాట. ఎందుకంటే నందమహారాజు వైశ్యుడు, తొమ్మిది లక్షల గోవులు ఉండే ఆయనకి. నందమహా భాగవతంలో ఉన్న విషయం చెప్తున్నా మీకు. నందమహారాజు వైశ్యుడు, తొమ్మిది లక్షల గోవులు ఉండేవి. ఈ నందమహారాజు యశోదమ్మ ఇద్దరు కూడా వైశ్యులే. వీరే కృష్ణుడిని పెంచారు. కన్న తల్లిదండ్రులు యాదవులైతే పెంచిన తల్లిదండ్రులు వైశ్యులు అనమాట. అర్థమైందా? అందుకని మీరు చూడండి, ఆ ఎవరి కృష్ణుడు తొందరగా దొరుకుతాడంటే ఏంటి, యాదవులు దొరుకుతాడు, వైశ్యులు కూడా దొరుకుతాడు, బ్రాహ్మణుల కన్నా కూడా. ఎందుకంటే ఎటువంటి కల్మషం లేకుండా నిరంతరం కూడా వారు ఆ స్మరణలో ఉండేవారు. రాను రాను సాంప్రదాయాలు మారిపోయినాయి, ప్రాంతాలు మారిపోయింది, కుల కుల విభజన జరిగింది, ఆటోమేటిక్గా అంతా మరుగున పడిపోయింది అనమాట. మళ్ళీ మరుగున పడిపోయిన సనాతన ధర్మాన్ని ఇస్కాను రీప్రమోట్ చేస్తుంది అనమాట. We are trying to repromote our Sanatana Dharma. మేము చేసే ప్రతి పూజ, మా ప్రవర్తన, మా విధానము, మా యొక్క అంతా కూడా ఎలా ఉంటుందంటే మా హారతి విధానం సనాతన ధర్మం అనమాట. పూర్వం ప్రతి ఒక్కరు ఇలాగే చేసేవారు, అందుకని మేము కూడా అది ప్రయత్నిస్తున్నాం అనమాట.
అందుకని నిరంతరము కూడా గోవులకి సేవ చేయడం కోసం ప్రయత్నించండి మీరందరూ కూడా. మీరు ఇప్పుడు గోశాలలో చిన్న దాంట్లో మీరు కార్యక్రమం చేస్తున్నారు. మేము నెక్స్ట్ పెద్ద ప్రాజెక్ట్ డిజైన్ చేసాము, త్వరలో భూమి పూజ చేస్తాం. అప్పుడు మీ అందరికీ ఆహ్వానం కూడా వస్తుంది. చాలా పెద్దది కొడుతున్నాం ఇక్కడ. అప్పుడు మీరు భవిష్యత్తు ఇంకా మీటింగ్లు పెట్టుకోవచ్చు, చాలా కార్యక్రమాలు చేసుకోవచ్చు. ముఖ్యంగా ఏంటంటే అందరికీ కూడా గోపూజను ప్రమోట్ చేయాలి. ఇప్పుడు చాలా గోశాలలో కరోనా టైంలో గో గోశాలలో గోశాల మూ మూసేశారు, మందిరాలు మూసేశారు. కారణం ఏంటంటే గోవులకి ఆహారానికి డబ్బులు ఇమ్మంటే అంతమంది ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు. అదే పూజ అంటే ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు. అందుకని ఇక్కడ మా గోశాల నిత్యము గోపూజ జరుగుతాయి. మీరు ఎక్కడి నుంచి నిత్యము గోపూజ జరిగే గోశాల ఉందంటే మా పేరు చెప్తారు. గూగుల్లో కూడా వస్తుంది మాది, బాగా చాలామంది వస్తారనమాట. కారణం ఏంటంటే ఇక్కడ మేము ఒక స్కీమ్ పెట్టాం, అది మీ అందరూ పాంప్లెట్ ఇస్తారనమాట. ఒక మంచి మెంబర్షిప్ పెట్టాం. ఏంటంటే లైఫ్ మెంబర్షిప్ అనమాట. సంవత్సరానికి నాలుగు రోజుల్లో మీరు ఏ డేట్లు ఇస్తే ఆ డేట్లు ఆ రోజున మీ పేరున గోవులకి గోత్రనామాలతో గోపూజలు చేస్తారు. తర్వాత మీ అందరికీ ఒక ప్రసాదం బాక్స్ ఇస్తారు. తర్వాత మీ పేరున ఇక్కడ ముప్పై గోవులు ఉన్నాయి మనకి, అన్ని గోవులకి ఆహారం అందిస్తారు. ఇలాగా లైఫ్ లాంగ్ జరుగుతుంది. ఇది ఒక్క రోజు కాదు, ఒక సంవత్సరం కాదు, లైఫ్ లాంగ్ జరుగుతుంది అనమాట. అది ఇంకొక ఆయన వచ్చి అడిగారు రీసెంట్గా, నలుగురే అన్నారంటే ఇంకొకటి కూడా యాడ్ చేయండి. అప్పుడు మా మా పిల్లలకి మాయి నలుగురు నాలుగు బర్త్డేలు మరి మ్యారేజ్లు కూడా కావాలన్నారు. ఇప్పుడు కొత్తగా అది కూడా యాడ్ చేసాం, ఐదు కూడా యాడ్ చేసాం అనమాట. ఎందుకు యాడ్ చేసామంటే ఏదో రకంగా అందరినీ కూడా గోశాలకి రప్పించాలి. ఇది కేవలము పదకొండు వేల నూట పదహారు రూపాయలు కడితే లైఫ్ మెంబర్షిప్, మీకు లైఫ్ మెంబర్షిప్ కార్డు ఇస్తారు. డైరీలు నోట్ చేసుకుంటాం, అప్లికేషన్ ఫామ్ ఫిల్అప్ చేస్తాము. మీ డేట్స్ ఇస్తే రెండు రోజుల ముందు మా నుంచి మా దగ్గర నుంచి మీకు ఫోను ఎస్ఎంఎస్ వస్తుందన్నమాట. మీరు వస్తారంటే మీరు వచ్చి మీ చేతితో స్వయంగా పూజ చేయించుకోవచ్చు. లేదనుకోండి మేమే చేసి మీకు వాట్సాప్లో ఫోటోలు పెడతాం, ప్రసారం పంపిస్తాం అనమాట. ఇలాగా ఇప్పుడు మాకు జరుగుతుందన్నమాట. అంటే ఏదో రకంగా అందరినీ గోవుల దగ్గర తీసుకొని రావాలి. ముందు గోవులకి ఆహారం వెళ్ళాలి. ఇప్పుడు నిత్యం కూడా గోవుల ఆహారం అంటే ఏదో రకంగా స్కీమ్స్ అనో సేవలను పెట్టి అలా చేస్తున్నాం అనమాట. అందుకని మీలో ఎవరైనా కనుక ఈ విధంగా మేము గోశాల లైఫ్ మెంబర్ అవుతామండి, గోవులు సంరక్షించడం కోసం లైఫ్ మెంబర్ ఇదనమాట. సో దానికోసం ఎవరన్నా మేము చేస్తామంటే కనుక మీ పేరు నమోదు చేసుకోవచ్చు. అలాగే మీరు ఇప్పుడే డబ్బులు కట్టవసరం లేదు, మీ దగ్గర ఎప్పుడుంటే అప్పుడు డబ్బులు కట్టచ్చు, నాలుగు సార్లు కూడా ఇవ్వచ్చు. ఎందుకంటే ఎందుకు ఇలా చెప్తున్నామంటే ఏదో రకంగా అందరు ఇక్కడ ఇన్వాల్వ్ చేయాలి, అందరు రప్పించాలి. మెయిన్ ఏంటంటే గోవులకి బాగా సేవ జరగాలి. ఏ ప్రాంతంలో అయితే గోవులు బ్రాహ్మణులు పూజింపబడతారో ఆ ప్రాంతం అంతా వైకుంఠం అవుతుందంట, ఆ దేశం అంతా రామరాజ్యం అవుతుందంట. అందుకనే పూర్వము లక్ష గోవులు ఏంటి యువరాణి కట్నంగా ఇచ్చేవాళ్ళంట. కట్నంగా ఏమి ఇచ్చేవాళ్ళు తెలుసా? గోవులే ఇచ్చేవాళ్ళు. ఎందుకంటే ఆ గోవు వెళ్తే ఇంటికి లక్ష్మి అనమాట. అందుకనే అది ఆ ధర్మాన్ని మళ్ళీ ఇస్కాన్ ప్రయత్నిస్తుంది. చక్కగా మీరందరూ కూడా ఇవ్వాలి. ఇక్కడికి వచ్చారంటేనే జగన్నాథుడు కృప ఉంటేనే రాగలిగారు మీరందరూ కూడా. భగవంతుడు ఆజ్ఞ లేనిదే మనం చేయలేని కుట్టదనమాట కదా. ఇంత చక్కగా మీరందరూ ఎంతో చక్కగా ప్రేమగా వచ్చి అందరూ తలా కొద్ది డబ్బులు వేసుకొని, ఇదే కదా వస్తే కుటుంబం అంటే, అందరు కలిసి చక్కగా వచ్చి స్వామివారికి సేవ చేశారు. ఆ మాతాజీ ఎన్నిసార్లు చాలా చక్కగా ఎంత ఆరాటపడ్డారు ఆవిడైతే, డేట్ మారిందండి అది మా తపన, ఆవిడ తపన చూసారా? ఇంట్లో కూర్చోవచ్చు కదా, చాలా మంది ఇంట్లో కూర్చున్నారు కదా, మరి ఆవిడ చూడండి ఎంత చక్కగా తపన పడి ఇవాళ మిమ్మల్ని అందరూ ఇక్కడ తీసుకొచ్చి, అవునా, ఆవిడకి మీరు అందరూ కూడా ఒకసారి కృతజ్ఞతలు చెప్పాలి. ఉం? నిజం కదా, ఎవరు మంచి పని చేసినా ఎవరు మంచి పని మనం అప్రిషియేట్ చేయాలి, ఎవరు మంచి పని మనం అప్రిషియేట్ చేయాల్సిందే. క్లాప్స్ కాదని చెప్పినట్టు చెప్పండి అందరూ కూడా. హరి బోల్ చెప్పండి గట్టిగా. హరి బోల్, హరి బోల్, హరి బోల్. ఆ, సో మీరు ఇంకా భవిష్యత్తులో గోవులకి ఇంకా బాగా సేవ చేసే శక్తి మీకు కావాలని, మీరు ఇంకా గోవులకి మందిరాలకి ఇంకా బాగా మీరు ప్రేమగా సేవ శక్తి మీకు కావాలని నేను ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. గోమాతా కీ జై. గోవిందాయ నమో నమః. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. మీరు కూడా చెప్పండి అమ్మా. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ.